ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధారణ ఎన్నికలు వస్తాయా, విజయన్న శాసనసభలో మీ ప్రతినిధిగా అడుగు పెట్టడం ఖాయం అనేటువంటి భావన. ఎందుకంటే ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అని అంటే, చాలా మంది పెద్దలు చెప్పారు, మనం ఒక పక్క అభివృద్ధిని గురించి ఆలోచన చేశాడు, ఎన్నడూ లేనటువంటి విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఓటమి పాలైన తర్వాత ఈ వైఫల్యానికి కారణాలు ఏంటి అని చెప్పి చెప్పి విశ్లేషించినప్పుడు, సమీక్షించినప్పుడు దాని మీద చాలా మంది చెప్పింది, నియోజకవర్గాలలో స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని మనం పెద్దగా పట్టించుకోలేకపోయాం, దానివల్ల వాళ్ళు ఉత్సాహంగా పనిచేయలేకపోయారు అనేటువంటిది ఒక నానుడి వినిపించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే అనేక సందర్భాలలో కరోనా కష్టకాలం, అనేక సమస్యలు, వీటన్నిటి మధ్య కార్యకర్తల్ని సరిగ్గా గుర్తించి గౌరవించలేకపోయాం. జగనన్న టూ పాయింట్ ఓ అంటే మరలా రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పెద్ద పీట వేయడం జరుగుతుంది అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తరకలు, ఏదన్నా భయపడేటువంటి వాడు, దమ్ము ధైర్యం లేనటువంటి వాడు, ప్రలోభాలకు గురి అయ్యేటువంటి వాడు, ఏదన్నా బెదిరింపులకు లొంగేటువంటి వాడు పక్కకు వెళ్ళిపోయాడు. దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉన్నటువంటి వాడు మాత్రమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జగనన్న సైనికుడిని అని చెప్పి చెప్పి ధైర్యంగా నిలబడగలిగాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చెప్పాడో, పాపం ఎంతమంది ఎంత ఆశపడ్డారో మనం చూశాం. ఆశపడి చంద్రబాబు ఓట్లు వేశారు. చంద్రబాబుకి ఎప్పుడూ ఒక అలవాటు ఉంది, చెప్పడం, ఓట్లు వేయించుకోవడం. ఈ దరిద్రుడు ఇప్పటికైనా మారుంటాడులే, ఈసారి అయినా చేస్తాడేమని పాపం ఓట్లు వేయడం, ప్రజలు ఎదురు చూడడం. ఆ తర్వాత తీరా చూస్తే చంద్రబాబు నాయుడు మరలా యథాస్థానం మోసం చేయడం. పాపం మూడు సిలిండర్లు అని చెప్పాడు మహిళలకి సూపర్ సిక్స్ లో మూడు సిలిండర్లు అని చెప్పి ఈరోజు వాళ్ళకి మూడు నామాలు పెట్టి కూర్చున్నాడు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్పాడు, రెండేళ్లు చూపించి my first vote with C B N అని చెప్పి చెప్పి మీకు ఉద్యోగం ఇస్తా, ఇరవై లక్షల మందికి ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి చెప్పాడు. పాపం అందరు నమ్మారు. ఆ నమ్మినటువంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగము లేదు. ఈరోజు చంద్రబాబు ఏం చెప్తున్నాడు? చంద్రబాబుకి నాకు వచ్చినట్టు వచ్చి ఇంగ్లీషు, అందుకని ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి చెప్పి చంద్రబాబు చెప్పాడు. అంటే బహుశా ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే, ఇంగ్లీష్ రాదు కాబట్టి ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు. అది ఇరవై మూడు లక్షల ఉద్యోగాలని చెప్పబోయి ఇరవై మూడు లక్షల కోట్లు అని చెప్పి చెప్పుంటాడు. అయితే చంద్రబాబుకు ఒక అలవాటు, ఏదైనా సరే అవలేలగా అబద్ధం చెప్పగలడు కాబట్టి దాన్ని కూడా పెద్ద లెక్క చేయకుండా ఇరవై మూడు లక్షల కోట్లు అని చెప్పుంటాడు. వాళ్ళు ఇరవై మూడు లక్షల కోట్లే అనుకుందాం, చంద్రబాబు నాయుడు పొరపడ్డాడు, నోరు జారాడు, ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు అని చెప్పి చెప్పి. ఈరోజు అబ్బా కొడుకులు మేము దావోసుకు పోయాం, మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం, ఈ పని చేసాం ఆ పని చేసాం అనేటువంటిది కాకుండా, మీకు ధైర్యం ఉంటే ఈరోజు మీరు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పడానికి మీరు చేసేటువంటి ప్రయత్నంలో ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారనేటువంటిది గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, వార్డు స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి. నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నా, వార్డు సచివాలయంలో కానీ గ్రామ సచివాలయంలో కానీ ఈ వార్డులో ఈ గ్రామంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఈరోజు మీకుందా అని చెప్పి చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. అంటే నువ్వు మూడు వేల రూపాయలు ఎగ్గొట్టావు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వలే, దాన్ని కవర్ చేయడానికి నేను ఇరవై మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి చెప్పి అబద్ధాలు మాట్లాడేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోయావు.